దుక్కుతున్నారంట రాజావారి తోటలో జామ దుక్కుతున్నారంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి భామలారా భామలగిరి గొబ్బిళ్ళ గొబ్బియ్యలో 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 గొబ్బియ్యలో. విత్తనం వేశారంట, ఏమి విత్తనం వేశారంట రాజావారి తోటలో జామ విత్తనం వేశారంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి భామల్లారా భామలగిరి గొబ్బిళ్ళ గొబ్బియ్యలో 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 గొబ్బియ్యలో. మొక్క మొక్క మొలిచిందంట, ఏమి మొక్క మొలిచిందంట రాజావారి తోటలో జామ మొక్క మొలిచిందంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి భామల్లారా భామగిరి గొబ్బిళ్ళు గొబ్బియ్యలో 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 గొబ్బియ్యలో. పువ్వు పువ్వు పూసిందంట, ఏమి పువ్వు పూసిందంట రాజావారి తోటలో జామ పువ్వు పూసిందంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి భామల్లారా భామలగిరి గొబ్బిలో గొబ్బియ్యలో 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 గొబ్బియ్యలో. రాజావారి తోటలో జామ పిండి వేసిందంట. అవునాటి అక్కలారా చంద్రగిరి భామల్లారా భామలగిరి గొబ్బిలో గొబ్బియ్యలో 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 గొబ్బియ్యలో. కాసిందంట, ఏమి కాయ కాసిందంట రాజావారి తోటలో జామ కాయ కాసిందంట. అవునాటి అక్కలారా చంద్రగిరి భామల్లారా భామలగిరి గొబ్బిలో గొబ్బియ్యలో గొబ్బియ్యలో గొబ్బియ్యలో. పండు పండిందంట, ఏమి పండు పండిందంట రాజావారి తోటలో
జామ పండు పండిందంట.
అవునాటి అక్కలారా చంద్రగిరి భామల్లారా భామలగిరి గొబ్బిల్లో గొబ్బియ్యలో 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 గొబ్బియ్యలో.
పండు అయిపోయింది.
రాజావారి తోటలో జామ అవునాటి అక్కలారా చంద్రగిరి భామల్లారా భామగిరి గొబ్బిలో గొబ్బియ్యలో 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 గొబ్బియ్యలో. కుర్చీ కుర్చీ వేశారంట రాజావారి తోటలో జామ కుర్చీ వేశారంట. అవునాటి అక్కలారా చంద్రగిరి భామల్లారా భామగిరి గొబ్బిలో
గొబ్బియ్యలో గొబ్బియ్యలో
గొబ్బియ్యలో గొబ్బియ్యలో. టిఫిన్ టిఫిన్ పెట్టారంట, ఏమి టిఫిన్ పెట్టారంట రాజావారి తోటలో జామ టిఫిన్ అలనాటి అక్కలారా, చంద్రగిరి భామలారా, భామలగిరి గొబ్బిళ్ళు గొబ్బియ్యలో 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 గొబ్బియ్యలో. కడుగుదుమా, వటపత్రంబులు కోయుదుమా, అటవీ స్థలములు కడుగుదుమా, వటపత్రంబులు కోయుదుమా, సన్నా జాజులు గుచ్చెదుమా, మా దేవుని మెడలో వేయుదుమా, సన్నా జాజులు గుచ్చుదుమా, దేవుని మెడలో వేయుదుమా, అటవీ స్థలములు కడుగుదుమా, వటపత్రంబులు కోయుదుమా, చింతా పిక్కలు ఆడుదుమా, చిరు చిరు నవ్వులు నవ్వుదుమా, చింతా పిక్కలు ఆడుదుమా, చిరు చిరు నవ్వులు నవ్వుదుమా, అటవీ స్థలములు కడుగుదుమా, వటపత్రంబులు కోయుదుమా.
కోతి
గుంటలు తవ్వుదుమా, గోటికాయలు ఆడుదుమా, గుంటలు గుంటలు తవ్వుదుమా, గోటికాయలు ఆడుదుమా, అటవీ స్థలములు కడుగుదుమా, వటపత్రంబులు కోయుదుమా, కోతి కొమ్మచ్చులాడుదుమా, కొమ్మల చాటున దాగుదుమా, కోతి కొమ్మచ్చులాడుదుమా, కొమ్మల చాటున దాగుదుమా, అటవీ స్థలములు కడుగుదుమా, వటపత్రంబులు కోయుదుమా, గంధం తీయుదుమా, చెలియా మెడలో రాయుదుమా, చల్లని గంధం తీయుదుమా, సఖియా మెడలో రాయుదుమా, అటవీ స్థలములు కడుగుదుమా, వటపత్రములు కోయుదుమా.